అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మీనాక్షి నటరాజన్ గారు వచ్చిన తర్వాత కొంత కాంగ్రెస్ పార్టీలో మార్పులు కనబడుతున్నాయి. మొన్నటికి మొన్న ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి లీడరు గూడెం మైపాల్ రెడ్డిని సస్పెండ్ చేయడానికి కాంగ్రెస్ రెడీగా ఉందనేటటువంటి చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. మొన్న తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేయడానికి గల బలమైనటువంటి కారణం ఏంటి అంటే, మల్లన్న కులగణనకు సంబంధించినటువంటి పేపర్లు ఆయన లైవ్ లో చింపేసిండు, కాల్ చేసిండు. మల్లన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, మల్లన్న ఒక కులాన్ని కించపరుస్తున్నాడు, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేస్తున్నాడు, మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఆయన అందరినీ కలుపుకొని ముందుకు పోవట్లేదు, ఒంటెత్తి పోకడలో పోతున్నాడు, కాంగ్రెస్ లో ఉంటూ కొత్త నినాదాన్ని తెరపైకి తీసుకొస్తా ఉన్నాడు, కాంగ్రెస్ ని విమర్శిస్తా ఉన్నాడు అని చెప్పి తీన్మార్ మల్లన్నను కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేసినారు. సో సస్పెండ్ చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాత్ర కూడా ఉంది. అట్లనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది రెడ్డి మంత్రుల పాత్ర ఉందనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అంతెందుకు తీన్మార్ మల్లన్నే చెప్పిండు కదా, ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా తెలంగాణ సమాజం విన్నరు. సరే, మల్లన్నను కాంగ్రెస్ ఎక్కెళ్ళి తీసేసిందంటే నానా రకాల రీజన్స్ ఉన్నాయి. సరే, తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ అగ్నెస్ట్ గా మాట్లాడడము, లేకపోతే ఆయన జర్నలిస్ట్ కాబట్టి ఆయన మార్నింగ్ న్యూస్ లో వార్తలు చదువుతూ కొంత ప్రభుత్వాన్ని వ్యతిరేకించడము చేసిండు, ఆయన తీసేసిండు, ఓకే. సరే, తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి వర్షన్లో కాంగ్రెస్ కొంత బాగానే ఉంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు లీడర్ ఎవరు? ఈ గూడెం మైపాల్ రెడ్డి. ఈ గూడెం మైపాల్ రెడ్డి ఈయన గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో, ఈయన బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిండు, కారు గుర్తు పైన గెలిచిండు, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే గెలిచిండు. తర్వాత కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, కేటీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, హరీష్ రావుకు దగ్గర, కవితక్కకు చాలా దగ్గర. ఎవరు? ఈ గూడెం మైపాల్ రెడ్డి. మరి ఈ గూడెం మైపాల్ రెడ్డి బీఆర్ఎస్ లో గెలిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ లోకి ఎందుకు వచ్చిండు? కాంగ్రెస్ లోకి రాక రావడానికి గల కారణం ఏంది? ఫస్ట్ చాలా మంది మాట్లాడినటువంటి మాట ఏంది అంటే, ఈ పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు కేవలం వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడానికి, సేఫ్ జోన్ లో ఉండడానికి, ఇవాళ కేసును బారిన పడకుండా బయట ఉండడానికి, ఇక మంచిగా మాకేం కేసులు ఉండొద్దు, ఏ పంచాయతీ ఉండొద్దు, ఈ పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, మేము పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి దందాలు చేసినాం, అక్రమాలకు పాల్పడ్డం, భూ దోపిడీలు చేసినాం, భూ కబ్జాలు చేసినాం, చెరువులు కబ్జాలు పెట్టినాం, అనేకమైనటువంటి క్రిమినల్ దందాలు చేసినాం. ఇప్పుడు మేము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడుతో మేము ప్రతిపక్షం అయిపోయినాం అనుకో, కాంగ్రెస్ వాళ్ళు మా పైన ఎంక్వైరీ చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోయి మనం బొక్కలో వేస్తారు, చంచల్గూడ జైలు, చెర్లపల్లి జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆయంత ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీకి పోతే సేఫ్ జోన్లో ఉండొచ్చు కదా, కేసులు కావు, పంచాయతీలు కావు, మంచిగా కాంగ్రెస్ పార్టీ లెక్కుంటా నేను, ఇక కాంగ్రెస్లో పోతే అయిపోతుందని చెప్పి గూడెం మైపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసి, ఆ పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మోసం చేసి సారు ఆయంత ఏది కాంగ్రెస్ పార్టీలోకి పోయింది. పోనీ కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత గూడెం మైపాల్ రెడ్డి నేను పార్టీ మారినా కదా, నాకు ఇజ్జత్ లేకనే పార్టీ మారినా, ప్రజలను మోసం చేసిన, పార్టీని మోసం చేసిన, నాకు టికెట్ ఇచ్చిన కేసీఆర్ని మోసం చేసిన, ఇక నేను బురదలో పంది పన్నట్టే లెక్క, నేను పంది లెక్క నేను అనుకోవాలి కదా, అట్లా అనుకోలేదు సారు. ఇక గూడెం మైపాల్ రెడ్డి రూటే వేరు అంటారు కదా, నా రూటే వేరు, నాకు ఆ స్ప్రైటే కావాలి, నాకు ఆ థమ్సపే కావాలి, నాకు ఆ బీరే కావాలి అని చెప్పి సినిమాలలో ఉంటుంది కదా, సేమ్ నాకు ఆ కోకే కావాలని ఉంటుంది కదా. గూడెం మహిపాల్ రెడ్డి కథ కూడా ఇదే. గూడెం మహిపాల్ రెడ్డి కుక్క తోక వంకర. నువ్వు కుక్క తోకకు రాయి కట్టి, ఒక గుండు రాయి కట్టి ఆ మొత్తం ఒక రెండు రెండు గంటలు మూడు గంటలు రెండు మూడు రోజులు ఉంచినా కూడా నువ్వు ఆ రాయి తీసేస్తే కుక్క తోక ఇట్లుండేటటువంటి తోక ఇట్లనే ఉంటుంది, ఇట్లా కాదు, స్టేట్ కాదు. గూడెం మహిపాల్ రెడ్డి తోక కూడా వంకరే ఉంటుంది, స్టేట్ కాదు. ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఏమో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వేయండు. కాంగ్రెస్ పార్టీ ఏమో అధికార పార్టీ కదా, మరి అధికార పార్టీలో ఉన్నప్పుడు అధికార పార్టీ విధానాలు, అధికార పార్టీ ఎట్లుంటుందో అట్లుండాలి కదా. గూడెం మహిపాల్ రెడ్డి అట్లా కాదు, అధికార పార్టీలో నాకు సంబంధమే లేదు, నేను ఇష్టం ఉన్నట్టుంటా, నేను బీఆర్ఎస్ పార్టీలో ఎట్లయితున్నానో ఇప్పుడు కూడా అట్నే ఉంటా, నన్ను ఎవ్వడు ఏం పట్టించుకోకున్నా పర్లేదు, నేను ఎవ్వరిని డేకరు ఎవరిని పట్టించుకోను, అంతా నా ఇష్టం అనేటటువంటి తరహాలో గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. గూడెం మహిపాల్ రెడ్డి గతంలోనే పార్టీ మారినప్పుడు అక్కడ ఉన్నటువంటి Congress party senior leader Kata సీనన్నతోటి పంచాయతీ పెట్టుకున్నాడు, తర్వాత నీలం మధు ముదిరాజ్ తోటి పంచాయతీ పెట్టుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ మంత్రులతోటి పంచాయతీ పెట్టుకున్నాడు, అందరితోటి పంచాయతీ పెట్టుకున్నాడు. పెట్టుకున్నటువంటి పంచాయతీ ఎవరితో ఉన్నది? అందరితోటి పంచాయతీలు. మళ్ళీ గూడెం మహిపాల్ రెడ్డి పైన ఎవరైనా తిరుగుబాటు చేస్తే, గూడెం మహిపాల్ రెడ్డిని ఎవరైనా తిడితే, గూడెం మహిపాల్ రెడ్డి గురించి ఎవరైనా నెగిటివ్ పోస్ట్ సోషల్ మీడియాలో పెడితే ఇమ్మీడియట్లీ వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టిస్తున్నాడు. అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఎవరైనా సరే ఇమ్మీడియట్లీ వాళ్ళపైన అక్రమ కేసులు, వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురావాలని, వాళ్ళని కొట్టాలి, తిట్టాలి, పంపించాలి, లేకపోతే వాళ్ళని భయప్రాంతాలకు గురి చేయాలి, బెదిరియాలి. గూడెం మహిపాల్ రెడ్డి దందా మొత్తం ఇదే. ఈ గూడెం మహిపాల్ రెడ్డి ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీకి వచ్చిన తర్వాత ఇక మొత్తం మామూలు ఫకర్ పెరిగిపోలేదట, బల్బు ఫుల్ బల్బు వచ్చేసిందట గూడెం మహిపాల్ రెడ్డికి. ఏ ఈయన మొత్తం ఒక కాంగ్రెస్ పార్టీలోనే టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలోనే గెలిచినట్టు వ్యవహరిస్తున్నాడట. ఈయన మారిందేమో పార్టీ, బీఆర్ఎస్ దగ్గర కాంగ్రెస్లోకి వచ్చిండు. ఆయన చేస్తున్నటువంటి చేష్టలు ఎట్లున్నాయంటే, నేను కాంగ్రెస్లోనే పుట్టి పెరిగినా, కాంగ్రెస్లోనే గెలిచిన, కాంగ్రెస్కే ప్రజలు ఓట్లేసి గెలిపించారు, నేను కాంగ్రెస్ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీలోనే అనేటటువంటి తరహాలో గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం మొన్నటిదాకా కనబడ్డది. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి ఆ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కేసీఆర్ ఫోటో పెట్టుకున్నాడు. చాలా మంది మీడియా వాళ్ళు అడిగిర్రు, అదేందయ్యా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, నీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కేసీఆర్ ఫోటో పెట్టుకున్నావేంది, నీ కథ ఏంది అంటే, నాకు కేసీఆర్ ఇష్టం, నాకు రేవంత్ రెడ్డి ఇష్టం లేదు, నాకు ఇష్టం ఉన్నప్పుడు పెట్టుకుంటా రేవంత్ రెడ్డి ఫోటో. ఇప్పుడు కేసీఆర్ అంటే నాకు గౌరవము, నమ్మకము, మర్యాద, ఆప్యాయత, అనురాగం పెట్టు కాబట్టి పెట్టుకున్నా. అయితే ఏంది అయితే ఏంది ఇప్పుడు కేసీఆరే కావాలని చెప్పి కేసీఆర్ ఫోటో పెట్టుకున్నారు. కేసీఆర్ ఫోటో అంబేద్కర్ ఫోటో ఉంటుంది. ఇక మొన్న ఏమో ఏం చేసిండు సారు, డంపింగ్ యార్డ్ గురించి కొంతమంది జనాలు పోయారు గూడెం మహిపాల్ రెడ్డి దగ్గరికి పోయి, సార్ మరి మా డంపింగ్ యార్డ్ ఇబ్బంది అవుతా ఉందంటే వాళ్ళని తిట్టి, సార్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది అధికారంలో, మీరు చెప్తే అవుతుంది, ముఖ్యమంత్రి గారికి ఒక మాట చెప్పండి అంటే, ఏ కాంగ్రెస్ ఎక్కడిది, నేను పక్కా బీఆర్ఎస్, నేను కాంగ్రెస్ పార్టీ కాదు, దవడాలో పార్టీ అది అని చెప్పి కాంగ్రెస్ పార్టీని తిట్టిండు. కాంగ్రెస్ పార్టీని తిట్టడము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడము, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేయడము, ఎక్కడ కూడా పార్టీని పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఏదైనా రిబ్బన్ కటింగ్ ఉంటే, లేకపోతే ఏదైనా ఓపెనింగ్ కార్యక్రమం ఉంటే గూడెం మహిపాల్ రెడ్డి మినిమం మంత్రులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తలేడట.
మినిమం కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తలేడట. అసలు పటాన్చెరులో జరుగుతున్నటువంటి కాన్స్టిట్యున్సీ వ్యవహారాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు, ఎవరిని కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇక ఓన్ డిసిషన్ తీసుకుంటున్నాడు గూడెం మహిపాల్ రెడ్డి. కాబట్టి ఈ గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఎందుకు తిట్టిండు, దౌడాల పార్టీ అని ఎందుకు అన్నాడు అనడానికి గల కారణం ఏంది అంటే గూడెం మహిపాల్ రెడ్డి పార్టీకి విరుద్ధంగా పోతున్నాడు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి విరుద్ధంగా గూడెం మహిపాల్ రెడ్డి వ్యవహారం ఉంది కాబట్టి పార్టీని కించపరిచిన, పార్టీని తిట్టిన, పార్టీని డ్యామేజ్ చేసిన, పార్టీని ఇబ్బంది పెట్టిన ఇమ్మీడియట్ వాళ్ళని సస్పెండ్ చేసి పడేయాల్సిందే అని చెప్పి ఆల్రెడీ రాహుల్ గాంధీ మీనాక్షి నటరాజన్ గారితో చెప్పినారట. మీనాక్షి నటరాజన్ గారు వచ్చుడుతోటే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసేసినారు. ఈ రోజు రేపు గూడెం మహిపాల్ రెడ్డి కూడా సస్పెండ్ కాబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి గూడెం మహిపాల్ రెడ్డి పోబోతున్నాడు. ఆ ఎమ్మెల్యే పదవి అట్లనే ఉంటదేమో కానీ గూడెం మహిపాల్ రెడ్డి అటు ఇటు కాకుండా పోతాడు. ఇటు కాంగ్రెస్ కాదు, అటు బీఆర్ఎస్ కాదు. ఇక మధ్యలో గోడ మీద బల్లి లెక్క గోడ మీద కూర్చుంటాడు. ఏడ ఎత్తుంటే అటు దురుద్దాం అనుకోని ఇప్పుడు ఎత్తు కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ దునికిండు. ఆ కాంగ్రెస్ ఇప్పుడు తీసి పడేసేటటువంటి పరిస్థితి. ఓ పార్టీ మారినటువంటి మొగోడు ఆ పార్టీ చక్కగా ఉండక పోటు మూనగాళ్ళకి ఎందుకు చేయాలన్నయ్యా? నువ్వు మారిందే పార్టీ, నీకు బీఆర్ఎస్ అవ్వలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినావు. వచ్చినప్పుడు Congress party rules regulations follow కావాలి కదా. కాంగ్రెస్ పార్టీ కంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ కంటూ కొన్ని ఏమంటారు, కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలు ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేదు అట్లా చేయము, మా ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం, మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే ఇదే అవుతుంది కథ. ఎట్లుంటది, ఎవడు పట్టించుకుంటాడు? కాబట్టి ఫస్ట్ ఏదైనా పార్టీ మారే ముందు ఆ పార్టీకి అనుగుణంగానే ఉండాలి. మేము అట్లా చేయము, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నట్టే ఉంటామంటే నడవదు కదా. ఎవరి పార్టీకి మనకు ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవన్నీ దాటుకుంటూ పోవాలి ముందుకి. ఈ గూడెం మహిపాల్ రెడ్డి దాటలే కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి కూడా డిసిప్లినరీ కమిటీ నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఆ పార్టీని ఎందుకు తెచ్చినావు? అక్కడ ఆల్రెడీ ఈ గూడెం మహిపాల్ రెడ్డిని కాటా సీనన్నను గాంధీ భవన్ పిలిపించుకొని మాట్లాడారట. మీరు పంచాయతీలు పెట్టుకోకూరు, మంచిగా కలిసి ఉండుర్రి, ఏమి ఇబ్బంది లేదు, ఏమున్నా మాతో చెప్పుర్రు అని చెప్తే కాటా సీనన్న మంచిగానే ఉన్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి ఇంటలేడు, అసలు వన్ పర్సెంట్ వినే పరిస్థితి లేదు. వాస్తవానికి గూడెం మహిపాల్ రెడ్డికి కాంగ్రెస్ లో ఉండొద్దు అనేటటువంటి ఆలోచన ఎప్పటి నుండో వచ్చింది. నేను ఉన్నా కూడా వేస్టే, ఆల్రెడీ ఈ కాంగ్రెస్ లో ఒకవేళ నేను ఉన్నా కూడా రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఉప ఎన్నికలలో మళ్ళీ నాకు ఎట్టైనా కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు ముదిరాజ్ నాకు సపోర్ట్ చేయరు, అక్కడ కూడా నా దుకాణం బంద్ అవుతుంది కాబట్టి ఇప్పుడే ఎగ్జిట్ అయితే అయిపోతుంది కదా, లేకపోతే ఇప్పుడే నన్ను ఎగ్జిట్ చేస్తే అయిపోతుంది కదా అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అది చాలా క్లారిటీ అందరికి అర్థమైపోయింది. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి దుకాణం బంద్ అవుతున్నది, గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ కాతున్నాడు. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి సోషల్ మీడియా చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. ఆ రోజు తీన్మార్ మల్లన్న, ఈ రోజు గూడెం మహిపాల్ రెడ్డి. ఇంకా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరైనా బ్రేక్ చేస్తే వాళ్ళ పని కూడా అయ్యేటటువంటి అవకాశం ఉందనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం.